హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. I'm Nagaraj, Spectrum Academy Jagtial అండి. గుడ్ న్యూస్తో మేము ముందుకు వచ్చేసాను. మన గురుకులాలలో ఎవరైతే ఉన్నారో పిల్లలు సిక్స్త్, సెవెంత్, ఎయిత్కి సంబంధించి ట్రాన్స్ఫర్ అండి. మీకు సీట్ ఎక్కడ వచ్చింది అనుకునే వాళ్ళకి ట్రాన్స్ఫర్ పెట్టుకోవడానికి అఫీషియల్గా గవర్నమెంట్ వాళ్ళే మనకి ఛాన్స్ ఇచ్చారు. పేమెంట్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఇక్కడ మీరు అఫీషియల్ సైట్లో చూడొచ్చు, క్లియర్గా నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. ట్రాన్స్ఫర్ రిక్వెస్ట్ వచ్చేసి ఇక్కడ ఉంది. తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళ గురుకులాలకు సంబంధించి ఏ క్లాస్ ఫిఫ్త్ నుంచి నుంచి నైన్త్ వరకు ఎవరైనా కూడా పెట్టుకోవచ్చండి. మహాత్మా జ్యోతి పూలే ట్రైబల్ ఇది ఉంది కదా, బీసీ నుంచి బీసీ వెల్ఫేర్కి సంబంధించి. అండ్ మీరు ఇక్కడ ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు ఇవ్వడం అంటే twenty sixth June two thousand twenty four నుండి thirty first thirty first July two thousand twenty four. ఇదంతా కూడా ఆన్లైన్ సబ్మిషన్ చేసుకోవడానికి టైం ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ అయితే ఉంది. అండ్ తర్వాత మీకు ఛాన్స్ అయితే ఉంటుంది. నియర్ బై వేకెన్సీ ఎక్కడ ఉంది, ఎట్లా ఉంది, దాన్ని బట్టి షఫ్లింగ్ అనేది చేస్తూ ఉంటారు. అండ్ ఎవరికైతే ఇంట్రెస్ట్, మా బాబు దూరం ఉన్నాడు దగ్గరికి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడో సిరిసిల్లానో లేదా సిద్దిపేట ఎక్కడో వచ్చింది, నియర్ బై మనకి తీసుకొచ్చుకుందాము, జగిత్యాల్ ఆర్ నియర్ మెట్పల్లి ఎక్స్వైజెడ్ అట్లాంటి నియర్ బై మీ విలేజ్కి తెచ్చుకుందాము అనుకునే వారికి ఈ ఛాన్స్ అండి, యూటిలైజ్ చేసుకోండి. అండ్ మీ చుట్టుపక్కల ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే షేర్ చేయండి, వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మోర్ ఇన్ఫర్మేషన్ అబౌట్ ఎడ్యుకేషన్కి సంబంధించి ప్రతిదీ కూడా మన ఛానల్లో వీడియోస్ మీ ముందుకు వస్తూ ఉంటాను వీడియోస్తో. Thank you అండి, thank you very much, have a nice day.